Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్కి అక్రమంగా మాదకద్రవ్యాలు తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక మహిళని కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అదుపులో తీసుకున్నారు కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ అధికారులు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే, ఇథియోపియా నుంచి కువైట్కి వస్తున్నటువంటి ఒక మహిళ, ఆ మహిళ కూడా కువైట్లో గృహ కార్మికురాలుగా పనిచేస్తుంది. ఆ మహిళ తీసుకొస్తున్నటువంటి లగేజీలో కస్టమ్స్ అధికారులకి కొద్దిగా అనుమానాస్పదంగా అనిపించింది. దాంతో పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించడంగా అందులో పౌడర్ డబ్బాలు ఉంటాయి కదా, మామూలుగా మనం ఒంటికి వాడుకున్నటువంటి పౌడర్ డబ్బాలు ఉంటాయి కదా, అలాంటి పౌడర్ డబ్బాలు చాలా ఎక్కువగా తీసుకొస్తుంది. అందులో వాటిని పరిశీలించడంగా లోపల మత్తు మందులు, మత్తు మాత్రలు అయితే కనుక తీసుకురావడం జరుగుతుంది. అంటే మాద్రవ్యాలు అనమాట. అవి తేకూడనటువంటి మాత్రలు కువైట్కి, అలాంటి మాత్రలు తీసుకొస్తుంది. సుమారు సుమారుగా మూడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మాత్రలు అయితే కనుక తీసుకొస్తుంది. వాటికి సంబంధించిన ఫోటో అయితే కనుక డిస్ప్లేలో కనిపిస్తుంది. సో అన్ని మాత్రలు తీసుకొస్తుండడంతో వాటిని స్వాధీనం చేస్తున్నారు. అలాగే ఆ మహిళలను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సో ప్రస్తుతానికి కువైట్లో మాదిరివే చట్టాలు అనేటువంటిది ఎలా ఉన్నాయో మనందరికీ తెలుసు. చాలా కఠినంగా ఉంటాయి శిక్షలు అయితే కనుక. మినిమంలో మినిమం అనుకుంటే ఐదు వేల కువైట్ దినార్ల నుంచి లక్ష దినార్ల వరకు కూడా జరిమానా అయితే ఉంటుంది. అలాగే జైలు శిక్షలు కూడా ఉంటాయి. సో ఇలాగ భారీగా ఉంటుంది కాబట్టి ఎవరైనా బయట దేశాల నుండి వస్తున్నప్పుడు మీరు ఏదైనా ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటివి తీసుకొస్తుంటే మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకొచ్చుకోండి. మీ పర్సనల్ యూజ్కి మీకు అయ్యేట్టుగా, అది కూడా త్యా త్యాగో తేగోనటువంటి మందులు ఏదైనా ఉంటే మాత్రం వద్దు. తెచ్చుకోదగినటువంటి మాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటివి మాత్రమే, అది కూడా తక్కువ మోతాదులో తెచ్చుకోండి. ఎక్కువగా మెడిసిన్స్ తెచ్చుకుంటే మాత్రం వాటిని కూడా అబ్జెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదో పదిహేను రోజులకి నెల రోజులకి అయితే కనుక తెచ్చుకోవచ్చు, కానీ ఆరు నెలలకి సంవత్సరానికి సరిపడే మాత్రలు తెస్తే మాత్రం వాళ్ళు పట్టుకుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి టాబ్లెట్స్ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ తెలియని వ్యక్తులు ఇస్తే అసలు ఏమాత్రం తీసుకురాకండి, ఎందుకంటే వాళ్ళు ఏ మాత్రలు ఇస్తారో మీకు తెలియదు. సో తేగకుండా మాత్రలు ఏదైనా వాళ్ళు ఇచ్చుంటే సో అలాంటి పరిస్థితుల్లో మనం ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈ నెల తొమ్మిదో తారీఖున కువైట్లోని మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ పునఃప్రారంభం కానుంది. ఉదయం తొమ్మిది గంటలకి పునఃప్రారంభిస్తున్నారు. సో పునఃప్రారంభిస్తున్నటువంటి సందర్భంగా, ఎందుకంటే గత నెల రోజుల క్రితం ఈ షాప్ని అయితే క్లోజ్ చేయడం జరిగింది రెనోవేషన్లో భాగంగా. సో పూర్తి హంగులతోటి మళ్ళీ రీఓపెనింగ్ అయితే చేస్తున్నారు. ఈ రీఓపె రీఓపెనింగ్ సందర్భంగా మంచి ఆఫర్లు అయితే ప్రకటించారు. ఆ రోజు ఎవరైతే మొదటి ఆరుగురు కస్టమర్లు ఉంటారో వాళ్ళకి ఒక్కొక్కరికి వెండి నాణ్యం అయితే కనుక బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఎవరైతే ఎక్కువగా బంగారం కొంటారో వాళ్ళకి ఒక గ్రాము బంగారం నాణ్యం కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ పైన మేకింగ్ ఛార్జెస్ అనేది కేవలం తొమ్మిది వందల పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సో సెలెక్టెడ్ ఐటమ్స్ అంటే మరి ఏదో ఒకటి రెండు వస్తువులని కాదు, చాలా ఎక్కువగానే ఉన్నాయి వస్తువులు అయితే కనుక అవి ఏ వస్తువులు ఉన్నాయి ఏంటనేది మీకు నేను వీడియో కూడా ఇదే వీడియో చివరిలో అందిస్తాను. ఒకసారి మీరు ఆ వీడియోని కూడా గమనించవచ్చు. సో అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. దాంట్లో చైన్స్ ఉన్నాయి, బ్రాస్లెట్స్ ఉన్నాయి, రింగులు ఉన్నాయి, జుమ్కీలు అంటాం కదా అవి ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. చైన్స్, లాంగ్ చైన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో వాటిపైన మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది తొమ్మిది వందల పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అవి ఏ వస్తువులు అనేది మీకు వీడియో చివరిలో నేను అందిస్తాను, ఆ వీడియోని గమనించండి. సో ఏదైనప్పటికీ ఎఫ్కే జ్యువెలర్స్ పునఃప్రారంభం సందర్భంగా బంపర్ ఆఫర్లను అయితే ప్రకటించున్నారు. అలాగే అక్కడికి వెళ్ళినటువంటి ఏదైనా వస్తువు కొన్నటువంటి ప్రతి ఒక్క కస్టమర్కి కూడా ఒక ఫుడ్ కూపన్ కూడా ఫ్రీగా అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మేకింగ్ ఛార్జెస్లోనూ మనకి బెనిఫిట్ ఉంది. అలాగే లక్కీ డ్రాలో మొదటి ఆరుగురు కస్టమర్లకి వెండి నాణాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే ఎక్కువగా ఉన్నటువంటి కస్టమర్కి బంగారం నాణ్యం కూడా ఉచితంగా రావడానికి అవకాశంగా ఉంది, అంటే బహుమతిగా ఇస్తున్నారు. కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఈ నెల తొమ్మిదో తారీఖున ఎఫ్కే జ్యువెలర్స్లో కొనడానికి ట్రై చేయండి. కువైట్కి సంబంధించినటువంటి ఫైర్ ఫోర్స్ అంటే అగ్నిమాపక శాఖ వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు కువైట్లో ఏవైనా బిల్డింగ్స్ కనుక అగ్నిమాపకు సంబంధించినటువంటి ఫైర్ సేఫ్టీ సర్టిఫికెట్స్ కనుక వాళ్ళ దగ్గర లేకుండా ఉంటే అలాంటి బిల్డింగ్స్కి అక్కడ ఎలాంటి షాప్స్ కానీ రెంట్కి ఇవ్వడానికి కానీ ఇలాంటి వాటికి లేకుండా క్యాన్సిల్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైనా సరే ఎక్కడైనా ఒక షాప్ కనుక రెంట్ తీసుకోవాలనుకుంటున్న దుకాణాన్ని కానీ లేదంటే ఏదైనా ఆఫీస్ కానీ ఏదైనా సరే వాళ్ళు ఓపెన్ చేయాలనుకున్నట్టుకుంటే ఆ బిల్డింగ్కి తప్పనిసరిగా ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉందా లేదా అనేటువంటి నిర్ధారించుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ అది లేకపోతే వీళ్ళకి లైసెన్స్ అనేటువంటి జారీ చేయరంట, అలాగే చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే ఒక షాప్ కావచ్చు, ఏదైనా సరే ఓపెన్ చేయాలనుకున్నట్టు ఒక బిల్డింగ్లో ఓపెన్ చేయాలి అనుకున్నట్టుగా ఉంటే వాళ్ళు ముందస్తుగా అన్నిటికన్నా చూసుకోవాల్సింది ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి లైసెన్స్ ఉందా లేదా. ఎందుకంటే ఆ లైసెన్స్ ఉంటేనే వీళ్ళకి లైసెన్స్ పుడుతుందంట, లేదంటే వీళ్ళకి లైసెన్స్ అనేటువంటిది రద్దు చేస్తారంట. అంటే అసలు జారీనే చేయరు పూర్తిగా అక్కడ షాప్ పెట్టుకోవడానికి. సో ఈ విషయాన్ని కువైట్కి సంబంధించినటువంటి ఫైర్ ఫోర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేశారు. సౌదీ అరేబియా నెస్ట్లే కంపెనీకి గట్టి షాక్ ఇచ్చింది. సో ఆ కంపెనీకి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్స్ పైన కొన్ని అవకతవకలు ఉన్నాయని చెప్పేసి, అంటే మ్యానుఫ్యాక్చరింగ్లో వీటిలో కొద్దిగా డిఫాల్ట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి హెచ్చరికలు అయితే జారీ చేసింది. అలాగే వార్నింగ్లు కూడా ఇచ్చింది ఆ కంపెనీకి. సో దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ కూడా నెస్ట్లే కంపెనీకి సంబంధించినటువంటి కొన్ని పిల్లలకు సంబంధించినటువంటి పాలపొడి డబ్బాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో కొన్ని బ్యాచ్ నెంబర్లకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ని ఇమీడియట్గా రిటర్న్ పంపించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. సో ఇది కువైట్కి సంబంధించిన పిఎఫ్ఎన్ అనగా Public Authority for Food and Nutrition Department వాళ్ళు యొక్క హెచ్చరికల మేరకు ఎంఓసిఐ వాళ్ళు అంటే Minister of Commerce and Industries వాళ్ళు ఈ హెచ్చరికలు అయితే జారీ ఈ ఆదేశాలు అయితే జారీ చేశారు అన్ని షాపులకి. సో కువైట్లో ఎక్కడైనా సరే ఏ షాప్లో అయినా సరే ఈ నెస్ట్లేకి సంబంధించిన కొన్ని రకాలైనటువంటి పాల డబ్బాలు, అది కూడా కొన్ని బ్యాచ్ నెంబర్లు అయితే ఇచ్చారు. ఆ నెంబర్లు కలిగినటువంటి పాల డబ్బాలు ఇమీడియట్గా వాటిని ఆ కంపెనీకి రిటర్న్ చేయాలని చెప్పేసి తెలియజేశారు. అంటే వాటిని అమ్మకూడదు అనమాట. ఎందుకంటే ఆ బ్యాచ్ నెంబర్లు కలిగినటువంటి పౌడర్ డబ్బాలలో కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే కొన్ని కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఏదో రావడం, లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా ప్రాబ్లం ఉండడం ఏదో ఉంటుంది బహుశా. సో ఆ కారణం చేత వాటిని రిటర్న్ పంపించాలని చెప్పేసి ఆదేశాలు అయితే కనుక జారీ చేశారు. కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత చాలా ఎక్కువగానే ఉంది. సో ఇదే తీవ్రత మరికొన్ని కొద్ది రోజులు అయితే కనుక కొనసాగడానికి అవకాశం అయితే కనుక ఉంది. వారాంతంలో కూడా సేమ్ ఇదే పరిస్థితి అయితే కనుక కొనసాగనుంది. ఇదిలా ఉండగా ప్యారిస్లో ఈ చలి తీవ్రత అనేది మరీ ఎక్కువగా ఉంది. అక్కడ మంచు కురుస్తుంది ప్రస్తుతానికి. ఆ మంచు కారణంగా, ఆ చలి కారణంగా ఇప్పటి వరకు ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. అలాగే ఇవాళ ఒక వంద విమానాలు అయితే కనుక రద్దు చేయడం జరిగింది. సో అంతటి చలి తీవ్రత అయితే ఉంది ప్రస్తుతానికి ప్యారిస్లో. సో దానివల్లనే మనకి అటువైపు నుంచి వస్తున్నటువంటి గాలుల కారణంగా కువైట్లో కూడా ప్రస్తుతానికి కొద్దిగా చలి తీవ్రత కనుక ఎక్కువగానే ఉంది. మరి ఇది క్రమంగా ఇంకా తగ్గుముఖం పట్టడానికి అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే యాక్సిడెంటల్ పాలసీ ఇలాంటి వాటి గురించి చర్చించుకుంటున్నాం కదా. చాలామందికి ఒక డౌట్ ఏంటంటే, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ యాక్సిడెంటల్ పాలసీ కానీ తీసుకుంటే మనం డబ్బులు కడతాం, అయితే కట్టిన తర్వాత మనకి దేవుడి దయ వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు కానీ రాలేదు, లేదంటే మనకి ఎలాంటి ప్రాబ్లం కానీ రాలేదు, అప్పుడు మనం కట్టినటువంటి డబ్బులు మనకి వెనక్కి రాదు కదా, సో అది డబ్బులు వేస్ట్ అయినట్టే కదా, ఎందుకు మనం కట్టుకోవాలి అన్నటువంటి ఆలోచనలు కూడా కొంతమంది ఏదైనా ఉన్నారు. సో ఇవన్నీ ఏంటంటే సెక్యూరిటీ పాలసీలు అండి. సో ఏదైనా జరిగితే అని ఆలోచించి మాత్రమే ఇవి కట్టుకోవాలి. జరగకపోతే అంటే జరగకపోతే ఏమీ లేదు, దేవుడి దయ వల్ల మనకు అదృష్టం అని చెప్పేసి మనం అనుకోవాలి. జరిగితే ఏంటి పరిస్థితి? సో ఇక్కడ మనం ఒక పాయింట్ని అర్థం చేసుకోవాలి. జనరల్గా చాలామంది ఏం చేస్తుంటారంటే పెట్టుబడి పెడుతూ ఉంటారు, బయట సేవింగ్స్ అనేవి చేస్తుంటారు. ఒక బ్యాంక్లో కావచ్చు, ఒక లేదంటే ఒక ఎల్ఐసీనో, లేకపోతే ఒక లై లైఫ్ ప్లాన్ అని చెప్పేసి, లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చిట్స్ గాను ఏదో ఒకటి సేవింగ్ అయితే చేస్తూ ఉంటారు. బాగుంది, అది సేవింగ్ చేసుకోవచ్చు, ఎవరు కాదని చెప్పరు, సేవింగ్ మంచిదే. కాకపోతే ఈ హెల్త్ ఇన్సూరెన్సు అలాగే యాక్సిడెంటల్ పాలసీ ఇవి కూడా, ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఒక సేవింగ్ ప్లాన్ లాంటిదే. మనకి మంచి ఆదాయం మనకి ఏర్పరిచేటువంటి ఒక ప్లానే అది కూడా. ఎలాగంటారా, మనం కట్టిన డబ్బులు వెనక్కి రాదంటున్నారు కదండి, మరి సేవింగ్ ప్లాన్ ఎలా అవుతుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సింపుల్ లాజిక్ ఆలోచించండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఒక సంవత్సరానికి ఒక పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి ఒక పాలసీ అయితే కనుక తీసుకున్నారు అనుకుందాం. అతను ఒక నాలుగేండ్లు ఐదేండ్లు కట్టారనుకుందాం. ఎంత ఏంటిది, బహుశా ఒక లక్ష రూపాయలు అయిందనుకుందాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషి కూడా అనారోగ్యం కారణం చేత ఏదో ఒక రోజు హాస్పిటల్ అడ్మిట్ అవ్వకైతే కనుక తప్పదు. అలాంటి పరిస్థితులు అయితే కనుక ఉన్నాయి. సో ఒక ఐదేండ్లో పదేండ్లు కట్టారైనా, ఒక పదేండ్లు కట్టిన కాడ ఎంత అవుతుంది మహా అంటే రెండు లక్షలు అవుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో అతనికి అనారోగ్యం రాకుండా అయితే కనుక ఉండదు కదా. ఏదో ఒక సమస్య కారణంగా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడానికి అయితే మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే కనుక ఉంటాయి. ఆ రోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హాస్పిటల్ బిల్స్ ఎలా ఉన్నాయి మీకు అందరికీ తెలుసు. మాట్లాడితే లక్షల్లోనే బిల్స్ అయితే కనుక అవుతున్నాయి. ఏదో చిన్న చిన్న జ్వరాలకి అట్లా వెళ్ళి వచ్చిన వాటికే ముప్పై వేలు నలభై వేలు బిల్స్ వేస్తున్నారు. ఇంకొద్దిగా పెద్ద ప్రాబ్లం అయితే లక్షల్లోనే బిల్స్ అయితే కనుక అవుతున్నాయి. సో అలాంటప్పుడు ఒక ఐదు లక్షలు పది లక్షల రూపాయలు వాల్యూ కలిగిన బిల్లు ఏదైనా పడింది అనుకోండి ఒకవేళ, అప్పుడేంటి పరిస్థితి? సో అప్పుడు ఈయన ప్రస్తుతానికి ఒక లక్ష రెండు లక్షలు మాత్రమే కట్టినారు ఈ పది సంవత్సరాలకు గాను.
ఈయనకి ఏదైనా ఒక పెద్ద బిల్లు పడినప్పుడు ఆ డబ్బులు అంతా అక్కడ కవర్ అవుతుంది కదా అతనికి. ఒక ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు బిల్లు పడితే ఈయన లక్ష రూపాయలు రెండు లక్షలు కట్టినాడు. సో అప్పుడు ఇంకా ఆయనకి లాభమా నష్టం అది? సో అతనికి లాభమే కదా అప్పుడు. సో అక్కడ నష్ట అతను ఎక్కడ నష్టపోయినట్టు, నష్టపోలేదు కదా. సో అదే ఆలోచించాలి మనం. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కట్టేసి నాకేం కాలేదు కదా అనవసరంగా కట్టాను అన్న ఫీలింగ్ మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. సో ఎప్పుడైతే మనకి ఆరోగ్యంగా ఉంటామో అప్పుడు మాత్రమే మనం హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి. అనారోగ్యంగా ఉన్నప్పుడు అది మనల్ని ఆదుకుంటుంది టక్కని, మన జోబీలో పది లక్షల రూపాయల డబ్బులు ఉన్నట్టే లెక్క అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకోండి. ఎప్పుడు కానీ నెగిటివ్ థాట్స్ పెట్టుకోకండి. మనకేమన్నా జరగకపోతే ఎట్లా, జరగకపోతే అది వేస్టే కదని, జరగకపోవడమే మంచిది, జరగకపో జరగకూడదని చెప్పేసి మనం కోరుకుందాం. అలాగనేసి ఇన్సూరెన్స్ అయితే మనం కట్టుకుందాం. జరిగితే ఏంటి అనేది కూడా మనం ఆలోచించాలి. జరిగితే అప్పుడు మనకి ఇది ఉపయోగపడుతుంది. సో హ్యాపీగా ఉండొచ్చు. సో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఇంకొక లాభం ఏంటంటే, ఒకేసారి మనం టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో తీసుకున్నాం అనుకోండి, ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. ఏంటంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మనకు కొంత తగ్గించడానికి అమౌంట్ అయితే అవకాశం ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే, మెయిన్ పాయింట్ ఏంటంటే మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. దానికి గల కారణం ఏంటంటే మనం ఒక మూడేళ్ళు కట్టామనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మన మైండ్ ఒక ఫిక్స్ అయిపోతుంది. ఏమని, మూడు సంవత్సరాలకు నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, ఈ మూడు సంవత్సరాల కాలంలో నాకు కానీ లేదంటే మనం ఎవరికైతే ఇన్సూరెన్స్ చేయించుకున్నాం మన ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళ ఎవరికైనా హెల్త్ ఇష్యూ వస్తే నేను భయపడాల్సిన అవసరం లేదు, నా డో నా జోబీలో పది లక్షల రూపాయల డబ్బులు అయితే కనుక ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు చూసుకుంటారు దానికి, సో నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో దానివల్ల ఏమవుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. మైండ్ రిలాక్స్ అవ్వడం వల్ల ఏమవుతుంది, బీపీ, కొల షుగరు ఇలాంటివి కూడా నార్మల్కి రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతామో అప్పుడే ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ మైండ్ అనేది కొద్దిగా రిలాక్స్ అయినప్పుడు ఇవన్నీ కూడా నార్మల్కి రావడానికి అవకాశం ఉంటుంది. సో అది కూడా ఒక మంచి బెనిఫిట్ మనకి, ఎందుకంటే టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఈ రోజులో హాస్పిటల్ బిల్ ఒక అయ్యో నా నా పిల్లవాడికి ఏదైనా జ్వరం వస్తే ఎలాగే హాస్పిటల్కి వెళ్ళాలి, నేను ఇక్కడ ఉండిపోయాను, ఇంటి దగ్గర మా భార్య తీసుకెళ్తుందో లేదో, వాళ్ళకి ఆర్థిక ఆ సమయానికి డబ్బులు ఉంటుందో లేదో, లేదంటే తల్లిదండ్రులు తీసుకెళ్తే మా మా అమ్మ నాన్న వాళ్ళు తీసుకెళ్తారో లేదో, వాళ్ళ దగ్గర డబ్బులు ఉందో లేదో, ఇలాంటి టెన్షన్స్ ఎప్పటికప్పుడు ఉంటాయి. లేదంటే నాకేదైనా సమస్య వచ్చి టక్కన హాస్పిటల్కి వెళ్తే నా దగ్గర రూపాయలు లేదే, ఈ నెల ఈ నెల జీతం దానికి ఖర్చు అయిపోయింది, దీనికి ఖర్చు అయిపోయింది, ఇలాంటివన్నీ ఉండవు టెన్షన్స్. అప్పుడు ఉంది కార్డు ఉంది, ఏ ఇబ్బంది లేదు, మనం డై డైరెక్ట్గా వెళ్ళి చూపించుకోవచ్చు, ఇలాంటివి అయితే థాట్స్ మనకు వస్తాయి. సో అప్పుడు మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. మనం ఏదన్నా ఒక పాలసీ చేసుకుంటున్నాం అంటే అన్ని పాలసీల కన్నా ఇంపార్టెంట్ అయినటువంటి పాలసీ ఏదంటే ఫస్ట్ తీసుకోవాల్సింది హెల్త్ ఇన్సూరెన్స్. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ మీరు చేసేటువంటి సేవింగ్స్ కావచ్చు, లేదంటే లైఫ్ ఇన్సూరెన్స్లు ఏవైనా ఉంటాయి కదా, సో అలాంటివి కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ ఏవి చేసుకున్నా సరే మీరు ఇంట్లో దాచిపెట్టుకున్న డబ్బులు కావచ్చు, బ్యాంకులో దాచిపెట్టుకున్న డబ్బులు కావచ్చు, బంగారం కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఏవైనా సరే అవి మీరు సేవ్ చేసుకున్నటువంటి డబ్బులు కానీ మీ బంగారం కానీ మీ ఆస్తులు కానీ సేఫ్గా అలాగే ఉండాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నటువంటిది మీ సేవింగ్స్ని కాపాడుతుంది, అలాగే ఖర్చు కానీకుండా. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోతే మనం ఏం చేస్తాం, ఈ సేవింగ్స్ ఏవైతే ఎత్తిపెట్టినాం బ్యాంకులో పెట్టిండేదో లేదంటే బంగారం రూపంలోనో వస్తువుల రూపంలో పెట్టిండేది అది తీసుకొచ్చి హాస్పిటల్లో మనం ఖర్చు పెడతాం. అదే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే అవి ఎక్క అవి ఒక పైసా కూడా మనం తీయాల్సిన అవసరం లేదు. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ వల్లే దానికి అటువంటి ఖర్చును భరిస్తారు. అప్పుడు మన సేవింగ్స్ అన్నీ సేఫే కదా. ఈ లాజిక్ కూడా మనం ఆలోచించాలి. సో చాలామంది ఈ పాయింట్స్ తెలియక హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏం కాకపోతే నాకు డబ్బులు రాదు కదా, ఎందుకు తీసుకోవాలి అనేటువంటి థాట్స్తో కూడా ఉన్నారు. చాలామంది మనకు అప్రోచ్ అయిన వాళ్ళు కూడా సేమ్ ఇదే థాట్స్. అందులో ముఖ్యంగా కొంతమంది పెద్దవాళ్ళు ఏమో తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. వాళ్ళ పిల్లలు వచ్చి పాపం వాళ్ళకి ఇంకా మెచ్యూరిటీ ఉండదు మైండ్, పాపం ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళలో పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇంకా తెలియదు, లోక జ్ఞానం అంతంతగా తెలియదు. సో ఏదో కొద్ది కొద్దిగా నేర్చుకో ఉంటారు. ఆ జ్ఞానంతో వీళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళు మోటివేట్ చేస్తారు, ఆ ఎందుకమ్మా మీకు పని బాటలేదు, ఇన్సూరెన్స్ తీసుకుంటారు, ఇన్సూరెన్స్ ఎందుకు మీకు అసలు, ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల రేపు వాళ్ళు డబ్బులే మీకేం బ్యాక్ ఇవ్వరు, ఏదైనా జరిగితేనే చూస్తారంట కదా, ఎందుకు అలాంటి ఇన్సూరెన్స్ తీసుకోవడం అని చెప్పేసి పిల్లలు పెద్దలకు చెప్తున్నారంట. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో పెద్దలు ఆలోచించాలి ముఖ్యంగా ఇలాంటి వాటిల్లో. అరే పిల్లలు చెప్తున్నారు ఓకే, పెద్దలుగా మనం ఆలోచించాం, మీకు ఎంతో లైఫ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది, మీరు ఇలాంటివి ఎన్నో చూసి ఉంటారు. సో ఇది నిజమా కాదా, ఇవి తీసుకోవడం వల్ల మనకు ఉపయోగం లేదా అనేటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే మీరు వేసుకోవాలి భవిష్యత్తు పైన. సో అప్పుడు మాత్రమే మనం కొద్దిగా సేఫ్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించిన ప్రాముఖ్యత గురించి నేను మీకు ఎప్పటికప్పుడు కొద్దిగా తెలియజేస్తాను. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్కడ చూసినా ఉంటాయి. నెట్లో కనుక మీరు వెళ్ళి చెక్ చేసినట్లయితే, ఇప్పుడు ఎలాగో మీకు ఇంటర్నెట్ ఉంటుంది, ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ఒక యూట్యూబ్లోకి వెళ్ళి కానీ లేదంటే ఫేస్బుక్లో కానీ ఎక్కడో ఒక దగ్గర మీరు సెర్చ్ చేసినట్లయితే ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక దొరుకుతాయి. సో అప్పుడైనా సరే మీరు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గ్రహించినప్పుడు నా నెంబర్కి ఏదైనా కాంటాక్ట్ చేయండి. డిస్ప్లేలో నాకు సంబంధించిన నెంబర్ ఇచ్చాను, మీకు పూర్తి సమాచారం మనకు అందించి మీకు మంచి ప్లాన్ అయితే కనుక సజెస్ట్ చేసి ఇస్తాను. మీకు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, ఆస్మా ఉన్నా, థైరాయిడ్ ఉన్నా నేను హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక ఇస్తాను. అది కూడా వన్ మంత్ నుంచే కవరేజ్ వచ్చేలాగా ఇస్తాను. అలాగే అన్లిమిటెడ్ కవరేజ్ ఉండేలాగా, అలాగే క్యుములేటివ్ బోనస్ అంటే మనం వాడుకున్నా వాడుకోకపోయినా ఎవ్రీ ఇయర్ సమ్ ఇన్సూర్డ్ కొంత పెరిగేలాగా మంచి మంచి ప్లాన్స్ అయితే కనుక మన దగ్గర ఉన్నాయి. అలాగే స్టంట్ వేసుకున్న వాళ్ళకు కూడా మన దగ్గర ప్లాన్స్ అయితే కనుక ఉన్నాయి. అంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ప్లాన్స్ అయితే కనుక ఉన్నాయి. సో చాలా రకాల ప్లాన్స్ అయితే కనుక ఉన్నాయి. సో ఎవరికి హెల్త్ ఇన్సూరెన్స్ కావాలనుకున్నా సరే మన నెంబర్కి అయితే కనుక కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ద్వారా మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాను. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన గతంలో కువైట్లోనే పనిచేశారు, ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఉన్నారు. అయితే ఆయనకి ఎలక్ట్రీషియన్ వీసా పని వచ్చు, అలాగే ఎక్కడైనా షాపుల్లో కానీ జమియాల్లో కానీ ఎక్కడైనా సరే దివానీలో కానీ లేదంటే ఆఫీస్ బాయ్ కానీ ఎక్కడైనా సరే నేను పని చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. ఒక ఎడారిలో మాత్రం తప్ప, మజరాలు ఇలాంటి చోట తప్ప ఎక్కడైనా సరే ఏ పైన ఉన్నా సరే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఏదైనా ఒక వేకెన్సీ ఉండి వీసా కనుక ఇస్తామని అడుగుంటే మీకు డిస్ప్లే లైన్ సంబంధించిన నెంబర్ ఇస్తాను, నెంబర్ కాల్ చేసి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దీనార్ మన భారతదేశం రూపీస్లో సుమారు రెండు వందల తొంభై రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెల్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై దినార్ల నాలుగు వందల ఎనభై ఒక్క పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై నాలుగు దినార్ల నూట నలభై ఐదు పిలుసుగా ఉంది. సో బంగారం ధర మాత్రం గత రెండు మూడు రోజులుగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
కే జ్యువెలర్స్ పునః ప్రారంభం సందర్భముగా మీకు తెలియపరిచేస్తున్నాం. ఏమంటే రకాలు వచ్చినాయి. ముప్పై గ్రాములు, ముప్పై ఐదు గ్రాములు, నలభై గ్రాములు, నలభై ఐదు గ్రాములు, యాభై గ్రాములు, అరవై గ్రాములైనా, డెబ్బై గ్రాములైనా ఇలాంటివి చూడండి డిజైన్స్. ఇవి లిమిటెడ్ టైం, లిమిటెడ్ ఆఫర్ మీ దగ్గరికి మా కోసం ఇచ్చాం. వజారా కూడా లేకుండా జస్ట్ అండ్ జస్ట్ మేకింగ్ తొమ్మిది వందల ఫీల్స్ తోనే మీకు మేము ఇస్తున్నాము. ఎక్కడికి రావాలి? F K jewellers shop number one two one సూకల్ వితియా మాలియా. తొమ్మిది వందల ఫీల్స్ తోనే మీకు మేము తెలియపరిచేస్తున్నాము. లేట్ చేసుకోబాకండి, తొందరగా రాండి. ఎఫ్కే జ్యువెలర్స్ డిజైన్స్ ఇవి, వెరైటీ వెరైటీ డిజైన్స్ ఇవి. మేకింగ్ ఎంత? రెండు దినాల్లా కాదు, ఒక దినాలు కాదు, జస్ట్ అండ్ జస్ట్ తొమ్మిది వందల ఫీల్స్ కోసం మీకోసం మేము పెట్టాము. లిమిటెడ్ టైం, లిమిటెడ్ ఆఫర్, ఒక్క రోజు మాత్రమే. తొందరగా విచ్చేయండి. ఎఫ్కే జ్యువెలర్స్ షాపు పునః ప్రారంభం సందర్భంగా మేము కడియాలు జస్ట్ అండ్ జస్ట్ మేకింగ్ తొమ్మిది వందల ఫిల్స్ మాత్రమే పెట్టి మీకోసం ఎన్నో సైజులు ఉన్నాయి చూడండి. డిజైన్ ఎంత ఉంది చూడండి. డైమండ్
గాజులు మా దగ్గర ఎన్నో ఎన్నో వెరైటీ డిజైన్స్తో వచ్చినాయి చూడండి. ఒక్కొక్కట రెండు ఎన్నో రకరకాల డిజైన్స్ వచ్చినాయి. జస్ట్ అండ్ జస్ట్ తొమ్మిది వందల ఫిల్స్ మాత్రమే.
అంతే, నువ్వు చెప్పింది కరెక్ట్. అరవై.
గాజులు కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. విచ్చేయండి ఎఫ్కే.
నెక్లెస్లు మీకోసం just and just making two dinar కాదు, ఒకటిన్నర దినార్ కాదు, జస్ట్ అండ్ జస్ట్ ఒక్క దినార్ కూడా కాదు, జస్ట్ అండ్ జస్ట్ తొమ్మిది వందల ఫీల్స్ కో ఫీల్స్ మాత్రమే మేకింగ్ మీకోసమే తెచ్చాము. ఒక్క రోజు limited time, limited period, limited offer ఇచ్చేయండి. ఎఫ్కే జ్యువెల్ దినారా కాదు, జస్ట్ అండ్ జస్ట్ తొమ్మిది వందల ఫీల్స్ తోనే మీకు మేము తెలియపరిచేస్తున్నాము. లేట్ చేసుకోబాకండి, తొందరగా రాండి. F K jewellers shop number one two one సూకల్వతి Mallya.